తీర్థమ గనందేలో రింబాబాయి అండాల్ గలీ శరణం భగవంతుడి తనకు కుమారుడిగా జన్మించవలనని శంఖము చక్రము గదాధరుడు భగవంతుణ్ణి కుమారుడిగా పొందగలిగిన సాటిలేని దేవకి దేవికి కుమారుడి బై జన్మించి శ్రీ సంపూర్ణముగా అనుభవించి భగవంతుణ్ణి కట్టి కొట్టి వశము చేసుకుని ఆ ద్వితీయ వైభవశాలీకు యశోదకు ఒక్క రాత్రి కుమారుడవై పెరిగినవాడా పెరుగుచున్న నిన్ను చంపవలనని దుష్టభావంతో కంసుల్ని అభిప్రాయమును వ్యర్థమరించి వాణి కడుపులో చిచ్చివై నిన్ను చంపదలసి పెట్టిన వాణిని నీవే చంపి ఆశ్రితులను కాపాడివాడా నిన్ను కోరి వచ్చి తిని పరాను వాయిద్యముని ఇమ్ము లక్ష్మీదేవి నిన్ను పొందవలనని కోరు అంటే నీ ఐశ్వర్యమును వీర చరిత్రను కీర్తించి శ్రమను విడిచి ఆనందించుచున్నాము జై శ్రీమన్నారాయణ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్